హలో అండి, welcome to our channel K K arts and creations. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ కొత్త సంవత్సరంలో అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజైతే మనం ughadi pachadi ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను ఈరోజు మా ఊరి రాములవారి గుడిలో ఎలా చేస్తారో నేను ఈ వీడియోలో అయితే మీకు ఈ పచ్చడి తయారు చేయడం చూపిస్తున్నాను. ughadi pachadi అంటే ఆరు రుచుల సమ్మేళనం కదండి. అందుకు కావలసినవి చింతపండు నానబెట్టి తీసుకోవాలి, ఉప్పు, పచ్చిమిర్చి, అలాగే బెల్లం, అరటిపండు, వేప పువ్వు, మామిడికాయ. వీటన్నిటిని ఉగాది పచ్చడి కలుపుకోవడానికి వీలుగా కట్ చేసుకుందామండి. వేప పువ్వుని ముందుగా తెచ్చిపెట్టుకొని శుభ్రం చేసుకొని నీట్గా కడిగి పెట్టుకోవాలండి. వీటిని ఇలా పువ్వులు మాత్రమే తీసుకోవాలి. మామిడికాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలండి. అలాగే అరటి పండును కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అన్నిటినీ రెడీ చేసి పెట్టుకోవాలి. అరటి పండుని మెతుపుకోవచ్చండి మెత్తగా కూడా. అన్నీ రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ughadi pachadi అయితే కలుపుకుందాం. ఇప్పుడు మొదటి రుచి పులుపు చింతపండు పులుసుని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు రెండవ రుచి ఉప్పుని యాడ్ చేసుకుందామండి. మూడవ రుచి తీపి, తీపి కోసం బెల్లం అలాగే అరటి పండుని యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు నాలుగవ రుచి కారం, కారం కోసం పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఐదవ రుచి వగరు, వగరు కోసం మామిడి ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆఖరిగా ఆరవ రుచి చేదు, చేదు కోసం ఇలా వేప పువ్వుని యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి షడ్రుచుల ughadi pachadi అయితే రెడీ అయిపోయిందండి. ఈ ఆరు రుచులలాగా జీవితంలో కూడా అన్నిటినీ సమానంగా తీసుకోవాలని దీని అర్థం అండి. అందుకే ఉగాది రోజు ఈ ఉగాది పచ్చడిని తీసుకుంటాము. మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. Thank you for watching.